ఏపీ ఎమ్మార్పీఎస్ తరఫున నేను ఒకటే ఖండిస్తున్నాను. నా పేరు టైలర్ రాముడు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. నేను అయినా దళితులకు మన కర్నూలు జిల్లాలో రక్షణ లేక పోతుంది. మళ్ళీ ఎందుకు జరుగుతుంది? దళితుడు ఎదుగుతారనే, ఎదుగుతోని తల చుంచాలనే ఇది మాకైతే ఇది అర్థం కాలేదు. దీనిపైన మేము ఒకటే ఖండిస్తున్నాం. ఎక్కడ జరిగిన వాళ్ళు అయినా కానీ, ఇప్పుడు ఆలూరులో జరిగే దళితునికి ఎమ్మార్పీఎస్ నాయకునికి, మళ్ళీ కర్నూలులో జరిగే ఎమ్మార్పీఎస్ నాయకునికి, మళ్ళీ బొంతమడుగుల రామేషు మళ్ళీ ఒక రాష్ట్ర లీడరు ఆయన కూడా అటువంటి వాడిని మళ్ళా ట్రాక్టర్లతో గుద్ది బండరాలతో చంపి వేసినారు. కాబట్టి మేము ఒకటే ఖండిస్తున్నాం, ఎక్కడైనా సరే ఇటువంటివి జరగకుండా అధికారులు ఎక్కడైతే ఏం జరుగుతుంది అనేది కూడా దృష్టి పెట్టాలా. దాన్ని దృష్టి పెట్టి మళ్ళీ ఆర్థికంగా కూడా దళితులకు ఆదుకోవాలని కూడా నేను ఒక డిమాండ్ చేస్తున్నాం ఏపీఎంఆర్పిఎస్ తరఫున. ఈ జరిగిన వాళ్ళని అరెస్టు చేయాలి, జరిపిన వాళ్ళని కూడా త్వరగా అది వెనక ఇంకెందరు ఉన్నారో అటువంటి వాళ్ళని కూడా ఇంకా ఎంక్వైరీ చేయాలి. వాళ్ళ వెనక ఎవరు ఉన్నారు, ఎవరైతే చేయమన్నారనేది కూడా ఎంక్వైరీ చేయాలని కూడా నేను ఒక డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ రాష్ట్రం లీడర్కి మళ్ళీ ఇప్పుడు నవీన్ దాదిపోగు నవీన్కి ఒకటే మేము కోరుతున్నాం. కొన్ని చోట్ల మేము కూడా ఉద్యమాలు జరిపినాము అగ్రకులాలతో ఎదురుపడి. ఇక్కడ నరసాపురంలో అయితేనేమి భారీ ఎత్తున డిపార్ట్మెంట్ని పెట్టుకొని ఆడ మెరవని జరపాల్సి వచ్చింది. ఆ డిపార్ట్మెంట్ లేకపోతే కూడా ఆడ కూడా ఏం జరిగేది కూడా తెలియదు ఆ రోజులలో. మళ్ళీ అధికారులు నిలబడి జరిపినారంటే కూడా ఎంత ఇది ఉంటుందో ఒకసారి మీరు అధికారులు కూడా గుర్తించాలని కూడా మేము డిమాండ్ తెలుపుతున్నాం. ఇప్పుడు నవీన్ మాదిగ కూడా గన్నుకు లైసెన్స్ ఇవ్వాలని కూడా మేము ఒక డిమాండ్ చేస్తున్నామని నీకు మనవి చేస్తున్నాను. ఎక్కడున్నా దళితులకు అనేది రక్షణ ఇంకా బాగా బలంగా రక్షణ కల్పించాలి. ఎక్కడైనా కానీ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది, రక్షణ లేకుండా పోతుందా లేకపోతే కుట్రత జరుగుతుందా, అది అధికారులు తెలుసుకొని త్వరలో దళితులకు వసతులు ఏర్పాటు చేయాలని మేము ఒక నేను డిమాండ్ చేసి నేను ముగించుకుంటున్నాను. నా పేరు టైలర్ రాముడు.